పూరి జగన్నాథ్ రథయాత్ర భారతదేశంలోని అతి ముఖ్యమైన, పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథ్ ఆలయంలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఆషాఢమాసం జూన్ జూలై శుక్లపక్షం ద్వితీయ నాడు ఈ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ ఉత్సవంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రదేవి విగ్రహాలను మూడు పెద్ద, సుందరంగా అలంకరించిన రథాలపై ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ రథాలను భక్తులు వేలాది మంది కలిసి లాగుతారు. ఈ యాత్ర జగన్నాథ్ ఆలయం నుండి బయలుదేరి గుండిచా ఆలయం వరకు వెళ్తుంది. ఇది జగన్నాథుడి జన్మస్థలంగా లేదా వేసవి ఇంటిగా భావిస్తారు. విగ్రహాలు గుండిచా ఆలయంలో 7 రోజులు ఉంటాయి. అక్కడ వాటికి ప్రత్యేక పూజలు, సేవలు జరుగుతాయి. ఆ తరువాత విగ్రహాలను తిరిగి జగన్నాథ ఆలయానికి తీసుకువస్తారు. దీనిని బహుడా యాత్ర అని పిలుస్తారు. ఈ రథయాత్ర కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. ఇది భక్తి, ఆధ్యాత్మికత, ఐక్యతలకు ప్రతీక. రథాలను లాగేందుకు ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు పూరీకి వస్తారు. ఈ రథయాత్రలో పాల్గొనడం వల్ల పుణ్యం లభిస్తుందని, మోక్షం వస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఉత్సవం పూరీకి గొప్ప పేరును తీసుకువస్తుంది. స్థానిక సంస్కృతి, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఈ రథయాత్ర ఎంతో ప్రాచీనమైనది. వేల సంవత్సరాల చరిత్ర కలిగినది. ప్రతి సంవత్సరం రథయాత్ర కోసం కొత్త రథాలను తయారు చేస్తారు. వీటిని స్థానిక వడ్రంగులు, కళాకారులు ఎంతో శ్రద్ధగా, నిబద్ధతతో నిర్మిస్తారు. ఈ రథయాత్ర కేవలం ఒక మతపరమైన వేడుక మాత్రమే కాదు, ఒడిశా సాంస్కృతిక వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగం.